మీరు మీరు చెప్పిన ప్రకారము జరగబోయే ప్రతి నేరానికి పోలీసులు ఏమి గ్యారెంటీ ఉంటారని ఎందుకంటే మీకు ఎంత కాలజ్ఞానం తెలియదు జరగచ్చు దొరకపోవచ్చు ఈ ఒకసారి మీకు కరెక్ట్ ఒకసారి మీకు నేరం సో మిమ్మల్ని నా నేరం జరిగిన తర్వాత మళ్ళా నేరం జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవడం మీ బాధ్యత ఇక్కడ నా బాధ ఏంటంటే నిన్న ఎవడు కిరికిరి భాష అనేవాడు విజయకుమార్ అనేవాడు ఎవరైతే దాడి తీసి ఉన్నాడో హత్యా ప్రయత్నం చేసినాడో మూడు వందల ఏడు సెక్షన్ ముద్దాయి నిన్న మూడు వందల అయినాడు నిన్న మూడు వందల ఏడులో ముద్దా అయిన వ్యక్తులు ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మరొక త్రీనాటి సెవెన్ లో ముద్దాయవుతున్నారు కిలోమీటర్లు రూపాయలంటే వాడి ధైర్యం అనాల ప్రభుత్వం చూసి మక్కురనాల్ పోలీసులు మమ్మల్ని ఏమరగని చెప్పే వాడి మక్కులు చేస్తాదా వాడు ఆవేశంతో గొడవ చేస్తే ఇంత చర్చ తెలుసు రాజకీయాలలో మీ ఏ ఊ అంటే ఏదో కేంద్ర వేసుకుంటే జరిగిందంటే మీరేం చేస్తారు ఆవేశం ఇది ఆలోచన ప్రకారం పథకం ప్రకారం చేసే వ్యవహారం అప్పుడు మిమ్మల్ని ఏమనుకుంటారు ఎవరైనా అంటే కదా వాళ్ళు ఆలోచించి పథకం ప్రకారం వాళ్ళు లేదా చేస్తున్నారు పోలీసులు నిద్రపోతా అంటే నిద్ర లేవచ్చు వాళ్ళు నిద్రపోలేదు ఉండండి సార్ మీరు మమ్మల్ని కాపాడినా కాపాడకపోయినా పర్వాలేదు సార్ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి సార్ మాకు గౌరవం ఉంది సార్ మీ మీద మేమందరం ఎమ్మెల్యేలము ఎంపీల ఉండే వాళ్ళ పనిచేసిన వాళ్ళము మేమంతా ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళము మిమ్మల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వంలో భాగం లేరు మీ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంది మేము అడుగుతాం డెమోక్రసీని మీరు ప్రొటెక్ట్ చేయండి డెమోక్రసీని కాపాడండి ఇంకొకటి ఫైనల్ గా ఎక్కమంటారా వాళ్ళ దగ్గరుండే మాట్లాడే మాటలు వాళ్ళ దగ్గర ఉండే మాకు ఇస్తే ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ దాడుల్లో జమాబద్దం అనే వేరే విషయం వాళ్ళు మాట్లాడదన్నమాట ఆ ఇవన్నీ ఎందుకు రా సతీష్ గానీ ఆమె బొందుకే పోతాది సతీష్ గాని మరి పొద్దుటూరు దీనికి అంటే ఎందుకు చెప్తానంటే రేపద్దర మాలో ఎవరికి ఏ ప్రమాదము జరిగినా కూడా దాని బాధ్యత వాళ్ళు వహించాలన్నా మీరు వహించాలన్నా పోనీ మేమేమన్నా అట్లా భద్రత కోసం అని ఆత్మరక్షణ కోసం ఆయుధాలు పెట్టుకుని తిరిగే మనుషులు కాదు ఇస్తే ప్రభుత్వం గన్విల్ ఇవ్వాలా ఆ గన్విలో మమ్మల్ని తొలగిచ్చింది మాకు మేము మేము ఎమ్మెల్యే అని చెప్పి మా దగ్గర ఆత్మరక్షణ ఏమి ఉండదు మనుషులు మాత్రమే ఉంటారు వాళ్ళు ఆయుధాలు వచ్చినప్పుడు మేమేం చేయలేము రక్షణ కోసం అని ఆయుధాలు పెట్టుకుంటే మేము నేరస్తులం అవుతాము పెట్టుకోకపోతే కూడా భయము ఎక్కడసారి మీ దగ్గర ఈ బాధ మేము వ్యక్తపరచడం అనేది న్యాయమే కదా మేము నమ్మాల్సింది ఎవరి సార్ మిమ్మల్లే కదా ప్రొటెక్ట్ చేయమని అడగాల్సింది మిమ్మల్ని కదా అడుగుతున్నాం డెమోక్రసీని ప్రొటెక్ట్ చేయండి మరి కార్యకర్తలు కాపాడండి ఫ్రీగా ఎలక్షన్ జరపండి మిమ్మల్ని మేము మేము మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి